శ్రీ రమణ భాషణములు పేజ్ నంబర్ 604, అక్టోబర్ 3వ తేదీ 1938వ సంవత్సరం, భాషణములు 526. ఒక దర్శనార్థి ఇలా అడిగాడు భగవాన్. ఏమడిగాడు ఆయన? స్వామి, దైవానికి కొన్ని పేర్లు పెట్టి ఆ నామం పవిత్రమని దాన్ని జపించడం పుణ్యమని అంటారు, అదంతా నిజమేనా మన ప్రశ్నే. భగవాన్ ఎందుకు కాకూడదు? మనం అంటున్నాం కదా శ్రీరాముడు శ్రీకృష్ణుడు అంటున్నాం. దానితో పిలిస్తే నువ్వు పలుకుతావు. నీకు ఒక పేరు ఉంది కదండి, ఇప్పుడు నీ పేరు ఎల్లయ్యో పుల్లయ్యో ఉంటుంది కదా, ఆ పేరు పెట్టి పిలిస్తే నువ్వు పలుకుతున్నావా లేదా? పలుకుతాం స్వామి. అలా పుట్టినప్పుడు ఒంటిపైన పేరు రాసుకొని పుట్టావా? పలానా పేరు తనదని దేహం చెప్పదు కదా. నువ్వు పుట్టినప్పుడు నీతో పాటు పేరు కూడా వచ్చిందా? లే. తర్వాత కొద్ది రోజులకి మీ తల్లిదండ్రులు పేరు పెట్టారు. ఏనా? అలా నీకు ఒక పేరు పెట్టారు కదా, నీవు ఆ పేరుతో తాదాత్మ్యం చెందేవు కనుక ఆ పేరుకు పలుకుతున్నావు. నీకు పెట్టిన తర్వాత నీకు నీవే ఆ పేరుతో తాదాత్మ్యం చెందావు. ఏనన్నా ఉన్నట్టుండి అబ్బాయి కృష్ణ అన్నాను అనుకో, ఆ కృష్ణ అనే పేరు కలిగిన అబ్బాయి ఏం చేస్తాడు? ఆ అని చూస్తాడు. మరి అందరూ ఎందుకు చూడరు? వాళ్ళకు పెట్టిన పేరు వాళ్ళ పేరుతో ఆ శరీరంతో తాదాత్మ్యం చెందారు. ఏమండి, బాగా అర్థమవుతుందని చెప్పేది? రామ అనే పేరు కలిగిన వాళ్ళు చేయెత్తన్నాం అనుకోండి, ఎవరో ఒకరో ఇద్దరు ఎత్తారు. ఆ పేరు కలిగిన వాళ్ళు చేయి పైకి లేపుతారు. మిగతా వాళ్ళు ఎందుకు లేపరండి? పేరు నీది కాబట్టి. నీది కాదు కాబట్టి నువ్వు లేపడం లేదు కదా. అంటే ఈ పేరు నా శరీరానికి కలిగిందని నమ్ముతున్నావా లేదా? రైట్. ఏమి ఆ పేరు పర్మనెంట్ అయిందా? నీ జన్మ అమ్మ గర్భంలో నుంచి వస్తా ఉన్నప్పుడు ఇదిగో ఫలానా ఇతని పేరు ఇది అని వచ్చిందా? పాండవులకి ఆకాశ దేవతల పేర్లు పెట్టినాక మనకేమైనా పెట్టారా? లేదు కదా. మరి అలాంటప్పుడు ఈ పేరే నాదే అని నీకు ఎందుకు నమ్మకం?
తల్లిదండ్రులు పెడతారు.
తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరో పెట్టారు, అవునా కదా? తల్లిదండ్రులు పెట్టారు కాబట్టి ఫలానా పేరు నాది అని ఆ పేరుతో నీ శరీరాన్ని రెండింటినీ కలిపేసుకున్నావు.
ఆ పేరు నీ శరీరం రెండు విడదీయరాని సంబంధం కలిగాయి కాబట్టి ఓ సుబ్బయ్య గారు అంటావు, ఆ అంటావు. అలా భగవంతుడికి కూడా ఆ పేర్లు మనమే పెట్టుకున్నామయ్యా. ఏమండి, పేరు ఒకానొక దాన్ని సూచిస్తుంది, అది కేవలం కల్పన కాదు. అట్లే దైవనామము శక్తివంతం, దాన్ని జపించడం అంటే దాని శక్తిని స్మరించడం అన్నమాట. పెట్టుకోవచ్చు, తప్పు లేదయ్యా. ప్రాథమిక దశలో పేరు ఉచ్చరించడం, జపం చేయడం, భజన చేయడం మంచిది, పుణ్యం కూడా చేయొచ్చు, తప్పులేదు అని ఆ సమాధానం చెప్పాడు రమణ భగవాన్. కానీ అడిగిన అతనికి తృప్తినివ్వల. చివరికి అతడు మరలిపోతూ భగవాను అనుగ్రహం అర్థించాడు. భగవాన్, మీ అనుగ్రహం కావాలి నాకు, నన్ను ఆశీర్వదించండి అని అడిగాడు. భగవాన్ వానితో, చూడు నాయన, గురువు చెప్పినటువంటి మాటల ఎడల విశ్వాసం లేనప్పుడు అనుగ్రహం మాత్రమే అని చూస్తారు. అనుగ్రహం వేరు, విశ్వాసం వేరు కాదు. విశ్వాసమే అనుగ్రహంగా మారిపోతాడు. భగవంతుడి ఎడల విశ్వాసం మనకు లేనప్పుడు ఏనా భగవంతుడి నుంచి అనుగ్రహాన్ని కూడా పొందలేం. మొదట ఉండవలసింది విశ్వాసం. అందుకని Vivekananda Swami, you believe, believe, believe in the God. నువ్వు భగవంతుని విశ్వసించావో మిగిలినటువంటి కార్యక్రమం అంతా కూడా సాగిపోతుంది. నువ్వు విశ్వసించకుండా అనుగ్రహం రావాలంటే రాదు. ఏమండి, అందుకని విశ్వాసం ముఖ్యమైంది. మీకు చాలాసార్లు అనుకున్నాం మనం, ఒక డాక్టర్ దగ్గరికి ఒక పల్లెటూళ్ళలో ఆ రోజుల్లో ఒక వ్యక్తి కడుపు నొప్పితో వెళ్ళాడు. ఆయన చిన్న డాక్టర్ పాపం, ఏదో ఆ రోజుల్లో ఏదో మందులు, చిన్న చిన్న మందులు. అర్ధరేతుల్లో డాక్టర్ గారు నేను చచ్చిపోతాను, నా కడుపు నొప్పిగా ఉంది, నేను భరించలేను. ఆ సమయంలో ఇంక పెద్ద పట్టణానికి ఆ రాత్రుల్లో వెళ్ళలేరు. ఆ డాక్టర్ ఆలోచన చేసి ఒక మాత్ర ఒకటి ఇచ్చి నోట్లో వేసుకోవయా, రాత్రి మొత్తం చప్పరిస్తూ ఉండు, మింగబాక, మింగకూడదు దీన్ని, చప్పరిస్తూ ఉండన్నాడు. అలానే డాక్టర్ ఆయన ఇచ్చేసాడు. రాత్రి మొత్తం దాన్ని చప్పరిస్తూనే ఉన్నాడు. కడుపు నొప్పి తగ్గిపోయింది హాయిగా. తెల్లవారితో వచ్చినప్పుడు, ఏమయ్యా చప్పరించావు మాత్ర? చప్పరించాను డాక్టర్, మళ్ళా భద్రంగా పెట్టి పెట్టున్నాను, దాన్ని తీసుకురా అన్నాడు. తీసుకొచ్చాడు. అదేమంటే బటన్.
గుండి. ఏనా ఏమో డాక్టర్ ఈ పని చేసిందంటే నీ నమ్మకం ముఖ్యమైనది, రెండవది మందు. అలా అచంచలమైన విశ్వాసం భగవంతుని ఎడల నీకు కలిగితే అనుగ్రహం భగవంతుడి నుంచి ఆటోమేటిక్గా వస్తుందండి. అలా భక్తి విశ్వాసాలు లేకుండా అవసరమైనప్పుడు బాధలు కలిగినప్పుడే భగవంతుడు కనబడి మిగిలిన అన్ని సమయాల్లో భగవంతుడితో నాకు సంబంధమే లేదనుకుంటే నీకు భక్తి విశ్వాసాలు కలగవు, భగవంతుని నుంచి అనుగ్రహం అసలే కలగదు. ఏమండి అది రమణ భగవాన్ చెప్పింది. ఏమండి ఏ నామమైనా చెప్పండి, జపించవయ్యా తప్పులేదు అని శుతిమెత్తంగా మందలించాడు. ఇద్దరు నవ్వుకున్నారు, అతడు వెళ్ళిపోయాడు. అది విషయం.